సహవాసం చేయడం నేర్చుకున్నాడు. తన కలిగి ఉన్నటువంటి ఆ యథార్థత, తన కలిగి ఉన్నటువంటి ఆ పవిత్రత యోసేపుని ఎక్కడుంచిందో తెలుసా? తన నీతికి తగినట్లుగా, తాను కలిగి ఉన్న నీతికి తగినట్లుగా వస్త్రాలు వేసుకోవడానికి కూడా వస్త్రాలు లేనటువంటి యొక్క యోసేపు ఆ యొక్క ఐగుప్తు దేశాన్ని శాసించేటువంటి గొప్ప ఉన్నతమైనటువంటి ప్రధానిగా మార్చింది. ఆ విధంగా ప్రధానిగా మార్చింది ఏంటంటే యోసేపు కలిగినటువంటి పవిత్రత, యోసేపు కలిగినటువంటి యథార్థత, యోసేపు కలిగినటువంటి భక్తి జీవితం. ఈ రోజు నీ స్థితి మొదట కొద్దిగా ఉన్నను తుదకి నువ్వు మహాభివృద్ధి పొందుతా. అదే యోబు గ్రంథంలో ఉంటాడు కదా, నీ స్థితి ఇప్పుడు కొద్దిగా ఉన్నాను, 8వ అధ్యాయంలో ఉంటుంది. నీ స్థితి ఇప్పుడు కొంచెం ఉన్నాను, చాలీ చాలని స్థితిలో ఉన్నా కానీ నీవు యథార్థతని, నీ కుటుంబ యథార్థతని కాపాడుకున్నట్లయితే తుదకి నీవు మహాభివృద్ధిని చూసేటట్లుగా నా ప్రభు చేయడానికి ఆయన సమర్థుడు. అందుకనే ఆయన సర్వశక్తుల దేవుడు అన్నట్లుగా పిలువబడుతూ ఉంటున్నాడు.